Vedha Telugu ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ విజయ. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు, అలాగే అమ్మవారి సేవకులు శ్రీ బ్రహ్మశ్రీ మురళీకృష్ణ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్తే గురువుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురువుగారు, ఈ 2025 ఆగస్టు 9న Raksha Bandhan ఉంది గురువుగారు. Raksha Bandhan విశిష్టత ఏమిటి? అలాగే చాలామంది డౌట్ పడుతూ ఉంటారు, ఏ టైంకి ఏ ముహూర్తంలో ఆ రాఖీ కట్టాలి బ్రదర్కి అని చెప్పి. అంటే అందరికీ సాధ్యపడదు కదా గురువుగారు అలా. అంటే ఆ రోజులో ఏ టైంలో అయినా కట్టవచ్చా?
తప్పకుండా అమ్మా. సాధ్యపడును సాధ్యపడదు అనేటువంటిది కాదు, ఎందుకంటే భద్రకరణం అనేటువంటిది చూసుకోవాల్సింది మనము.
ఓకే.
వాస్తవానికి ఎందుకు అంటే ఒక సోదరుడు తను చేసే పత్తి పని కూడా విజయం దక్కాలి అని కానీ, లేదా ఒక రక్షగా తను శ్రేయస్సు కోరడము సోదరి యొక్క ముఖ్య ఉద్దేశం. ఏ బంధము లేని వారికి రాఖీ కట్టడం వల్ల అన్నదమ్ముల బంధం ఏర్పడుతుంది. ఒక స్త్రీమూర్తి వెళ్ళి
Okay.
Father's day, mother's day ఏ విధంగానైతే ఉంటుందో ఈ రాఖీ పండుగ వల్ల సోదరుల యొక్క దినోత్సవంగా చెప్పబడుతుంది.
ఓకే.
సో వెనకటి కాలంలో మనకు పురాణాల ప్రకారంగా బలి చక్రవర్తి శ్రీ మహావిష్ణువును ఆ యొక్క పాతాళంలోనే ఉండాలి అని కోరుకుంటే పాతాళంలోనే ఉంటాడు. అప్పుడు మహాలక్ష్మి వెళ్ళి ఏం చేస్తుంది, బలి చక్రవర్తికి రాఖీ కడుతుంది. సో తద్వారా ఆ రాఖీ కట్టినటువంటి సందర్భంలో ఒక అన్న చెల్లె అనేటువంటి భావన ఏర్పడుతుంది అక్కడ.
ఓకే.
సో నెక్స్ట్ ఏంటి, ఆ అమ్మవారు సాక్షాత్తు ఆ యొక్క విష్ణుమూర్తిని తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక దీనికి సంబంధించినటువంటిది అలెగ్జాండర్ భార్య కావచ్చును, పురుషోత్తముడి కథలు కావచ్చును, అదేవిధంగా ద్రౌపది శ్రీకృష్ణుల వారికి సంబంధించినటువంటి కథలు కావచ్చును. స్వామివారు ఆ యొక్క సుదర్శన చక్రాన్ని వేసేటువంటి క్రమంలో అంటే మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే శిశుపాలునికి సంబంధించి అన్నటువంటి ఇతిహాసాల ప్రకారంగా ఇక్కడ ద్రౌపది శ్రీకృష్ణులు ఇద్దరు కూడా అన్న చెల్లెళ్ళు అనుబంధం ఎంత అత్యంత గొప్పదైనటువంటి బంధం. ఇక్కడ ఏం చెప్పబడుతుంది అంటే మనకు శిశుపాలుడిని శిక్షించేటువంటి క్రమంలో ఈ యొక్క సుదర్శన యంత్రము వేసేటువంటి క్రమంలో స్వామివారి చిటికెన వేలుకు గాయం ఏర్పడుతుంది.
Okay.
ఇట్టి గాయానికి గానుగా ఆ యొక్క ద్రౌపది మూర్తి తన యొక్క చీరలో నుండి కొంత దారాన్ని తీసి కట్టడం జరుగుతుంది. అది ఒక రక్షలాగా ద్రౌపదికి హామీ కూడా ఇస్తాడు స్వామివారు, నేను ఎప్పటికీ నేను రక్షిస్తాను అని చెప్పి. అంటే ఇలా ఎన్నో కథలు ఉన్నవి మనకు, చాలా ఉన్నవి. ఇక్కడ ఓవరాల్గా విషయం ఏమిటి అంటే ఒక అన్న ఒక చెల్లెలకు సంబంధించినటువంటి రక్ష, నేను నీకు రక్ష అనేటువంటిది.
ఓకే.
కనుక ఎప్పుడైనా ఈ సందర్భాలలో నలుపు రంగులో ఉండేటువంటి వస్త్రాలు కానీ, అదేవిధంగా కొంతమేర ప్లాస్టిక్ రిలేటెడ్ ఉండేటువంటివి కానీ ఇవి వారికి గిఫ్ట్ రూపకంగా ఇవ్వద్దు. కర్చీఫ్స్ కూడా గిఫ్ట్ రూపకంగా ఇవ్వద్దు.
ఓకే.
ఇందులో ఎవరైతే రాఖీ కడతారో వారికి. సో ఇంకా ఉన్నవి చాలా, అంటే చెప్తున్నా ఇవి కొన్ని. అదేవిధంగా ఈసారి భద్రకరణం బాగుంది మనకు, 1, 1.5 ప్రాంతం వరకు కూడా చాలా బాగుంది. సో ఈ సమయం లోపు ఎప్పుడైనా కూడా రాఖీ అనేటువంటిది కట్టుకోవచ్చును. మొత్తం మీద మంచి ఉద్దేశంతో మా అన్న నా తమ్ముడు చేసేటువంటి పని అద్భుతంగా ముందుకు వెళ్ళాలి అని కానీ, వారు ఏదైనా జాబ్లో కానీ లేదా ఏదైనా బిజినెస్లో కానీ ఎక్కడైనా ఉండనివ్వండి, చెల్లె కానీ అక్క కానీ మీరు ఎక్కడైనా ఉండనివ్వండి, ఈ యొక్క రాఖీ పండుగకు ఖచ్చితంగా వెళ్ళాలి, వెళ్ళి రాఖీ కట్టాలి. 100% రాఖీ కట్టే ప్రయత్నం చేయండి. ఏవో ఇవాళ రేపు అంతా గొడవలలోనే ఉంటున్నారు బంధువులు మొత్తము కూడా. అన్న లేదు, సొంత అక్క లేదు, సొంత చెల్లె లేదు, బావ లేడు. ఎవరు అంటే ఎవరి పరిస్థితులు వారికి, ఎవరి దారి వారిది అన్నట్టుగానే ఉంటున్నారు. కనుక కొన్ని కొన్ని మనకు పండుగలు అంటేనే బంధువులతో చేసుకునేటువంటివి కొన్ని ఉంటాయి.
ఓకే.
కనుక ఈ రాఖీ పండుగకు తప్పకుండా మీ చెల్లెలను రమ్మనండి, అక్కను రమ్మనండి, చక్కగా కూడా రాఖీ కట్టించుకునేటువంటి ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు ఒక రక్ష అనేటువంటిది ఉంటుందనేటువంటిది భావన చేసుకోండి. కనుక ఈ 9వ తారీఖు రోజు మనకు ఉదయాత్పూర్వం నుండి 1:30 వరకు కూడా అద్భుతంగా ఉంది. ఇక అటు పిమ్మడ కొంత బాగా లేదు, 1:20 నుండి మళ్ళీ 3, 3:30 ప్రాంతం వరకు తిరిగి మళ్ళీ సాయంకాలం యథావిధిగా కట్టుకోవచ్చు.
ఓకే.
కనుక ఈరోజు మీరు ఎవరైతే ఉన్నారో తప్పకుండా రాఖీ పండుగను సెలబ్రేట్ చేసుకోండి. All the best.
గురువుగారు, ఇప్పుడంటే చాలా వరకు ఆర్టిఫిషియల్ రాఖీలు వచ్చేసినాయి. అప్పట్లో మరి ఏం కట్టేవారు గురువుగారు?
ఎరుపు రంగు దారము, ఎరుపు రంగు దారము మాత్రము కట్టేటువంటి వారు.
ఓకే.
కేవలము వాస్తవానికి ఎరుపు రంగు దారాన్నే కట్టారు. ఎరుపు రంగు దారము మనకు ఇప్పుడు చెప్పినటువంటి శ్రీకృష్ణుల వారికి ద్రౌపదికి సంబంధించింది కానీ, అదేవిధంగా మహావిష్ణువు సంబంధించి ఆ యొక్క బలిచక్రవర్తికి కూడా ఒక ఎరుపు రంగు దారాన్ని చేతికి కట్టడం జరిగింది. ఇప్పుడు ఇక రకరకాలు ఇందులో కూడా అద్భుతమైనటువంటి కలర్లు, వెండి రాఖీలు,
అవును.
ఇలాంటివి ఎన్నో ఉంటవి. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా రాఖీ కట్టేటప్పుడు ఈ యొక్క మంత్రాన్ని చదువుకునేటువంటి ప్రయత్నం చేయండి.
ఓకే.
ఆ మంత్రం చూడండి ఒకసారి. ఏన బద్ధో బలిరాజ దానవేంద్రో మహాబలః తేన త్వామపి బధ్నామి రక్షేమాచలమాచల. మళ్ళీ చెప్తున్నా, ఏన బద్ధో బలిరాజ దానవేంద్రో మహాబలః తేవత్వామపి బధ్నామి రక్షేమ చలమాచల. దీని భావం ఏమిటయ్యా అంటే, ఓ రక్షాబంధమా, ఓ మహాబలవంతుడు రాక్షస రాజు అయిన బలి చక్రవర్తిని బంధించినావు కాబట్టే నేను నిన్ను ధరిస్తున్నాను. అంటే రాక్షసుల రాజే బలిచక్రవర్తి.
ఓకే.
సో అలాంటి బలిచక్రవర్తికి సాక్షాత్తు మహాలక్ష్మి వెళ్ళి దారపు కట్టేస్తుంది దారము. దానివల్ల ఇంకేముంది, ఆ పాతాళంలో ఉండేటువంటి మహావిష్ణువు కాస్త బయటికి వస్తారు. మహాలక్ష్మి అమ్మవారు స్వామివారిద్దరూ కూడా చక్కగా వైకుంఠానికి వెళ్ళిపోతారు. కనుక బలిచక్రవర్తినే నీవు సైలెంట్గా చేశావు, సో మాకు కూడా మంచి రక్షణ ఇవ్వు అని అర్థం.
ఓకే.
కనుక ఈ భావాన్ని అనుకోండి, ఈ మంత్రాన్ని చెప్పుకోండి, మంచి ఫలితం మీస్తుంది.
ఓకే గురుగారు, ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.